ఫిబ్రవరి పదహారున ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో అన్నా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నట్టు P C C member charitable trust chairman Patti Krishna Reddy తెలిపారు. జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, మా నాన్న అన్నారెడ్డి పేరిట చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని, పేద ప్రజలకు సహాయం చేయాలని తమ ముఖ్య ఉద్దేశం అన్నారు. తమ ట్రస్ట్ ద్వారా సామూహిక వివాహాలు ప్రతి గ్రామానికి ఫ్రీజర్, రెండు వేల ఇరవై నాలుగు గంటల ఉచిత అంబులెన్స్ సేవలు కూడా అందిస్తామన్నారు. సీతారామచంద్రస్వామి ఆలయంలో సామూహిక వివాహాలు జరిపిస్తామని, ట్రస్ట్ ద్వారా ప్రజలకు లబ్ధి చేకూరుస్తామన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందన్నారు. ఇక వివాహాలు చేసుకోవాలనుకునే వారు ఫిబ్రవరి పది వరకు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. జంటలైన వివాహాలు చేస్తాం, వివాహ సర్టిఫికేట్ కూడా తామే ఇప్పిస్తాం. బంగారు పుస్తెలు, మెట్టలు, ఇక నూతన వస్త్రాలు, భోజనం, ఇతర ఖర్చులు అన్ని తామే భరిస్తాం. ఇది ఒక రోజుతో ముగిసేది కాదు. పేద ప్రజల కోసం ఒక ఉచిత అంబులెన్స్ కూడా అందుబాటులో పెడతాం. ఎమర్జెన్సీ సమయంలో పేద ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటుంది. ఇక ఎవరైనా చనిపోతే, పేద ప్రజలు చనిపోతే మృతదేహం పెట్టేందుకు ఫ్రీజర్లో అవసరం ఉంటే ఇక అవి కూడా ఉంటాయి. ప్రతి గ్రామానికి ఒక ఫ్రీజర్ కూడా ఏర్పాటు చేస్తాం. నియోజకవర్గంలో నూట ఆరు గ్రామాల్లో త్వరలో అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు.
చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేయాలి, తద్వారా ప్రజలకు సేవ చేయాలి ఎంతో కొంత అని చాలా కాలంగా అనుకున్న తర్వాత ఒక మంచి కార్యక్రమం తీసుకోవాలి. ఆ కార్యక్రమం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఉపయోగపడాలి. ఏదో సొంత ప్రయోజనాల కోసం కాకుండా పేద ప్రజల యొక్క వాళ్ళకి సహకారం అందించాలి, వాళ్ళ బాగోగు కోసం కార్యక్రమాన్ని తీసుకోవాలని చాలా కాలం చర్చించి డిస్కస్ చేసి తీసుకోవటం జరిగింది. మా నాన్నగారి పేరు అన్నారెడ్డి. అన్నారెడ్డి పేరుతో అన్నా చారిటబుల్ ట్రస్ట్ అని ఇవాళనే మీ అందరి సమక్షంలో లాంచ్ చేయబోతున్నాం. ఈ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం, ఇప్పుడు ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు కార్యక్రమం తీసుకున్నాం. ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం తీసుకున్నాం. ఆ రోజు సీతారామచంద్రస్వామి దేవాలయం సమీపంలో లేకపోతే ఆ ప్రాంగణంలో ఆ పరిసరాలలో సామూహిక వివాహాలు జరిపించాలి, ఉచిత సామూహిక వివాహాలు జరిపించాలని మిత్రులు, శ్రేయోభిలాషులు అందరి సలహాలు తీసుకొని, కుటుంబ సభ్యుల సలహాలు తీసుకొని నిర్ణయించాం. ఎందుకంటే దేవాలయంలో పెళ్లిళ్ళ కోసం వస్తున్నామని, మీ వంతు సహాయం కావాలని గుళ్ళో చెప్పమని కొన్ని రకాల చాలామంది పేదలు మాకు ఫోన్లు వస్తున్నాయి చాలా కాలం నుంచి. ఈ కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది, పేద ప్రజలకి ఈ కార్యక్రమం ద్వారా వివాహం జరిపిస్తే వివాహ ఖర్చులు భరించలేనటువంటి వాళ్ళు కూడా గుళ్ళల్లో పోయి పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి సందర్భాలు మీరు చూశారు, మేము కూడా చూస్తున్నాం. వివాహానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కావాలి, సర్టిఫికెట్ కావాలి, కళ్యాణ లక్ష్మి కోసమో లేకపోతే వివాహానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ కూడా టెంపుల్ ఎండోమెంట్ టెంపుల్ కాబట్టి అక్కడి నుంచి సర్టిఫికెట్ కూడా ఇప్పించడం జరుగుతుంది. వివాహానికి వచ్చినటువంటి దంపతులకి బంగారు పుస్తలు, మట్టెలు, ఆ తర్వాత పెళ్లి బట్టలు, వాళ్ళకి పట్టుబట్టలు, వారి వెంట వచ్చినటువంటి బంధుమిత్రులకు అందరికీ కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తాం అక్కడ. రెండవది, ఈ అన్నా చారిటబుల్ ట్రస్ట్ ఏదో ఒకరోజు కార్యక్రమం చేసి చేతులు దులుపుకోవటం, ఆరంభ శూరోత్సవం లేకపోతే ఇంకొకటో కాదు. ఇది కృష్ణారెడ్డి అనేవాడు బతుకున్నంత కాలం ఈ కార్యక్రమాలు జరగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా, బంధుమిత్రులను కోరుతున్నా, నా శ్రేయోభిలాషులను కోరుతున్నా. ఈ పదహారు సాధ్యమైతే ఈ పదహారు తేదీ లోపే, ఈ పదహారు తారీఖే సాధ్యం అవుతుందా లేదా అనేది కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఒక అంబులెన్స్ని పెట్టాలి జమ్మికుంటలో. పేద ప్రజలు అంబులెన్స్లో హాస్పిటల్కి పోయిన తర్వాత ఎమ్మటి హుటాహుటిన ఎవరో ఒక మనిషి వచ్చి ఆ అంబులెన్స్ డబ్బులు ఇచ్చేటువంటి క్రమంలో చాలా సందర్భాలు చూసుంటారు, సొసైటీలో అందరూ చూస్తున్నారు, సమాజంలో చాలా పెద్ద సమస్య. చిన్న డబ్బు మూడు నాలుగు వేలు అనేది చాలా చిన్న మొత్తం, కానీ ఆ పేమెంట్ చేసేటువంటి టైంలో, అంబులెన్స్ డబ్బులు ఇచ్చేటువంటి టైంలో అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ జేబులో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ పేషెంట్ పరిస్థితి ఎట్లుంటుందో, ఎమర్జెన్సీగా పోతారు. కాబట్టి ఒక ఐసీయూ అంబులెన్స్ని జమ్మికుంటలో అందుబాటులో పెట్టాలని, అదేవిధంగా ఒక చిన్న వాహనం అంబులెన్సు మామూలుగా ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ అయిన తర్వాత ఐసీయూ ఐసీయూతో సంబంధం లేకుండా ఇంకొక అంబులెన్స్, ఒక రెండు అంబులెన్స్లు ఇక్కడి నుంచి ప్రారంభం చేయాలని చెప్పి, అది కూడా ఉచితంగా జమ్మికుంట పట్టణం నుంచి ఏ డాక్టరు ఏ హాస్పిటల్కి రెఫర్ చేసినా, పేషెంట్ ఏ దవాఖానకు పోవాలనుకుంటే ఆ దవాఖానకి, అంబులెన్స్ డ్రైవర్కో అంబులెన్స్ సేవ చేసేటువంటి వాళ్ళకో దాని మీద ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళు ఏ దవాఖాన పోవాలంటే ఆ దవాఖానలో పోయి అంబులెన్స్ దించి వస్తుంది. ఇది దగ్గరలో ఈ పదహారు తేదీ లోపే అది కూడా చేయాలని అనుకుంటున్నాం. అదేవిధంగా ప్రధానంగా మేము చేసేటువంటి సేవలు పేదలకు సహాయపడాలి. ఒకటి కళ్యాణం, రెండోటి అంబులెన్సు. అంబులెన్స్ నిత్యకృత్యం రోజు పొద్దున్న లేవనేసి నుంచి రాత్రి వరకు any time twenty four into seven ambulance సేవలు అందుబాటులోకి తీసుకొస్తాం. అదేవిధంగా గ్రామాలలో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయినటువంటి వ్యక్తిని ఓ ఫ్రీజర్లో పెట్టాలనే ఒక ఆలోచన ఉంటుంది. ఆ సమయం సరిపోదు. రాత్రిపూట చనిపోవటమో పొద్దున్నే చనిపోవటమో ఇట్లాంటి సమయాలు మనకు చెప్పి రావు చావని. అట్నే పిల్లలు ఇవాళ రేపు విదేశాల్లో ఉంటున్నారు, లేకపోతే దూర ప్రాంతాల్లో పని చేసుకుంటే వాళ్ళు ఉంటున్నారు.
ఒక చనిపోయినటువంటి డెడ్ బాడీ అది శవం శివంతో సమానం. డబ్బున్న వాడికి ఒక రకమైనటువంటి ఆ డెడ్ బాడీకి జరగాల్సినటువంటి మర్యాద, డబ్బు లేని వాడికి ఒక రకమైనటువంటి గౌరవం దక్కుతూ ఉంది. కాబట్టి గ్రామాలలో ఎవరన్నా కోరితే వసతి లేనటువంటి ప్రతి గ్రామానికి ఒక ఫ్రీజర్ బాక్స్ ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకున్నాం. మేజర్ గ్రామ పంచాయతీల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెలకు ఒకటి రెండు ఒకటి రెండు పంప పంపాలని, ఆ పక్కన ఉన్నటువంటి చిన్న గ్రామాల్లో ఆ సదుపాయం తీసుకుంటారు. మెల్లమెల్లగా మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నూట ఆరు గ్రామాలు, నూట పది గ్రామాలు గ్రామ పంచాయతీలు ఏవైతున్నాయో వాటన్నిటికీ ఒక్కొక్క ఫ్రీజర్ బాక్స్ ఇవ్వాలని, లేని చోట ఇవ్వాలని చెప్పి ప్రధానంగా తీసుకున్నాం.